బ్రహ్మర్షి పత్రిజీ 1999లో స్థాపించిన పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున మంగళగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే ప్రతినిధిగా ఆత్మకూరు గ్రామానికి చెందిన దేశు వెంకట నాగలక్ష్మి పోటీ చేస్తున్నారు. ఇప్పటికే మంగళగిరి ఎన్నికల నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో కీలక నియోజకవర్గంగా మార్మోగుతోంది. ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థుల వివరాలు తెలుసుకునేందుకు ఆసక్తి కనబరుస్తున్నట్లు సమాచారం. ఎందుకంటే ఆయా పార్టీల అభ్యర్థులకు విజయావకాశాలు పెద్దగా ఉండవు. అయినా తమ పార్టీ లక్ష్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఒక ప్రచార సాధనంగా సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తుంటారు. అదే కోవలో pyramid party of India Mangalagiri MLA ప్రతినిధిగా పోటీ చేస్తున్న వెంకట నాగలక్ష్మి భర్త వెంకట్రావు కిరాణా షాపు నిర్వహిస్తుంటారు. నాగలక్ష్మి బిఏ చదివారు. 2011లో పిరమిడ్ ధ్యానంలోకి రావటం జరిగింది. నాటి నుంచి పత్రిజీ ధ్యాన ప్రచారం, శాకాహార ప్రచారం, పిరమిడ్ ప్రచారం చేస్తున్నారు. వెంకట నాగలక్ష్మి దంపతులకు ఇద్దరు కుమారులు. రాహుల్ బీకాం చదవగా సురేంద్ర బీఎస్సీ చేశారు. మధ్యతరగతి కుటుంబ నేపథ్యం ఉన్న దేశు వెంకట నాగలక్ష్మి మంగళగిరి ఎన్నికల బరిలో ఏ మేరకు ప్రభావం చూపుతారో ఫలితాల్లో వెల్లడవుతుంది.
అందరికీ నమస్కారం అండి. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున మరి పితామహ పత్రిజీ గారు స్థాపించిన 99లో స్థాపించారు ఈ పార్టీని. మరి ఆయన ఆశయ సాధనలో మంగళగిరి నియోజకవర్గం ప్రతినిధిగా, పిరమిడ్ పార్టీ ప్రతినిధిగా నేను పోటీ చేయడం జరుగుతుంది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం మరి ప్రజల్లోకి ధ్యాన ప్రచారాన్ని, శాకాహార విశిష్టతను, మరి పిరమిడ్ యొక్క విశిష్టతను తెలియజేయాలనే మరి మా ఉద్దేశము. ఈ లక్ష్య సాధనలో మరి మేము అందరం కృషి చేయడానికే ఈ పార్టీ తరపున మేమందరం నియమితులమవబడి మరి అంత కృషి చేస్తున్నాము. ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలన్నది పత్రిజీ, పితామహ పత్రిజీ ఏకైక ఆశయము. మరి ఆశయ సాధనలో ఆత్మజ్ఞానులే పరిపాలకులు అయినప్పుడే ప్రజలకు ఏమేం కావాలో వాళ్ళు నిస్వార్థంగా అందించగలుగుతారండి. మరి ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతోనే మేము నిలబడి, దీనికోసమే నిలబడి మరి ఈ పార్టీని ముందుకు నడిపించగలుగుతూ ఉన్నాము. మరి 2011లో నేను ధ్యానంలో రావడం జరిగిందండి. నేను ధ్యానంలో రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే సత్యం ఏంటో తెలుసుకోవాలి. పూజలు మరి ఉపవాసాలు ఇవన్నీ చేసాము. మరి ఎన్నైతే ఉన్నాయో మన భక్తి అనే పేరిట ఎన్నైతే ఉన్నాయో అవన్నీ చేశాను. ఎక్కడా నాకు సత్యం ఏంటో బోధపడలేదు. ఇవన్నీ చేస్తున్నాము కానీ మళ్ళీ వెనక్కి మళ్ళీ మనకు మనం ఏంటో అర్థం కావట్లేదు. మళ్ళీ సమస్యలు మళ్ళీ ఇవన్నీ వస్తున్నాయి. అసలు సత్యం ఏంటి? నాణ్యానికి ఒకవైపే చూసాము, రెండో వైపు ఏంటో చూడాలి, తెలుసుకోవాలి అనే ఒకే ఒక ఆ ఆలోచనతోనే నేను మరి ఆ ఆలోచనతో అలా అలా మదిస్తూ ఉన్నప్పుడు నాకు మరి పిరమిడ్ ధ్యానులు పాంప్లెట్ ఒకటి ఇవ్వటం జరిగింది. ఆ పాంప్లెట్ చదివిన మీదట నేను ఓహో ధ్యానం చేస్తే మనకి విషయాలన్నీ అర్థమవుతాయి అని చెప్పి మరి ధ్యానం చేయడం, ధ్యానం అంటే శ్వాస మీద అని తెలుసుకోవటం, మన అంతరంగంలోకి మన ప్రయాణం శ్వాస ద్వారా మాత్రమే అని తెలుసుకొని మరి అఖండమైన ధ్యాన సాధన చేస్తూ రాత్రి పగలు తేడా లేకుండా ధ్యానం చేస్తూ మరి మన మిత్రులు ఉన్నారు, మన మాస్టర్ శంకర్రావు గారు, మరి కళాధర్ గారు, వీరందరి సహకారంతో, బుజ్జి గారు, వీళ్ళందరి సహకారంతో క్లాసులు అవన్నీ వింటూ, మరి నెక్కల్లు అబ్బూరి కోటేశ్వరరావు గారు అక్కడ పిరమిడ్ ఉంది, శంకర్రావు గారి పిరమిడ్ నీలకంఠ పిరమిడ్లో ధ్యానం చేశాను. అక్కడ అబ్బూరి కోటేశ్వరరావు గారు అక్కడ పిరమిడ్లో అక్కడ ధ్యానం చేసి మరి విషయాలన్నీ ఇంట్లో అదే పనిగా ధ్యానం చేస్తూ విషయాలన్నీ తెలుసుకున్నాను. ఓహో, శివతత్వం అంటే ఇదేనా అని తెలుసుకొని ఎన్నో విషయాలు ధ్యానం ద్వారా తెలుసుకొని సత్యాన్ని అవగతం చేసుకున్నానండి. మరి నా జీవితాన్ని తీర్చిదిద్దుకున్నాను చక్కగా నేను. మరి ఈ విషయాలన్నీ అందరికీ తెలియచేయాలనే ఏకైక ఉద్దేశంతో మరి మహిళా శక్తి అంతకన్నా గొప్ప శక్తి స్త్రీ శక్తి అని చెప్తారు. పురుషులు సపోర్ట్గా ఎంత ఉన్నా స్త్రీ శక్తి, అందుకే అమ్మవారిని ఆదిపరాశక్తి అని చెప్పి ఏ యుద్ధం చేసినా అమ్మవారిని ముందుకు నడిపిస్తారు. మరి అట్లా పత్రి గారు మహిళలకు పెద్దపీట వేశారండి. మహిళలకు స్త్రీ చైతన్య కుటుంబాన్ని నడిపించుకోగల స్త్రీ మరి సమాజాన్ని నడిపించగలదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎవరికి వాళ్ళు దీన్ని ఆలోచించి ఆచరించుకొని చాలా మంది ఈ లక్ష్యంతో ముందుకు వెళ్ళి విజేతలైన వారి స్త్రీమూర్తులు చాలా మంది ఉన్నారు మన సొసైటీలో. ఆ ఉద్దేశంతోనే మరి ప్రతి ఒక్కరిని జాగృతం చేయాలి, వాళ్ళని శక్తిని వాళ్ళని తెలియచేయాలి. ఎంతో దివ్యమైన అనంతమైన శక్తి మనలో దాగి ఉందండి. దాన్ని మనకు మనమే వెలికి తీసుకొని మరి ఏది సమస్య అయినా సరే గోటితో పోయేది గొడ్డల దాకా లేకుండా ఆ గొడ్డలతో పోయేది కూడా గోటితో మనం తీసేస్తూ ఎంతో అలవోకగా జీవితాన్ని హాయిగా ఎంజాయ్ చేస్తూ ఆనందమైన జీవితాన్ని ఎలా జీవించాలో పత్రి గారు చక్కగా శ్వాస మీద ధ్యాస అనే ఒక చిన్న మాట ద్వారా మొత్తం తీర్చిదిద్దారండి. మరి ఇవన్నీ నేను లాభాలు పొందాను. నా పిల్లలు కానీ ఇంట్లో మా కుటుంబంలో కానీ ఎన్నో విషయాలు నా జీవితంలో ఎన్నో ఎన్నో లాభాలు నేను పొంది మరి పిరమిడ్లు కట్టుకోవడం, నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాదు ఎంతోమంది ధ్యానం నేర్పిస్తే ఎన్నో గ్రామాలకు ప్రయాణం చేసి మరి శాకాహార ర్యాలీలు, నేను ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ పిల్లల్ని చక్కగా బాక్సులు ఇచ్చి వాళ్ళకి వాళ్ళ స్కూళ్ళకి కాలేజీలకి, మరి చిన్న స్కూల్ నుంచి హై స్కూల్ నుంచి కాలేజీ వరకు వాళ్ళని మరి వాళ్ళ జీవితాలు వాళ్ళకి అన్ని సపోర్ట్గా చేస్తూ మరి ఇంట్లో మా శ్రీవారికి మాది ఉమ్మడి కుటుంబ సభ్యుల్లో కూడా అన్ని పనులు నేను చేసుకుంటూ మరి శాకాహార ర్యాలీలు విస్తృతంగా ఎన్నో ర్యాలీల్లో నేను ఎంతో దూరం ప్రయాణం చేశానండి మన సీనియర్ మాస్టర్లతోటి. మరి ఇదంతా ఇంత శక్తి ఎలా వస్తుంది? చిన్న ఇంట్లో కొద్ది పనికే నీరసం అలసపోయే మనము మరి ఇన్ని పనులు చేయగలము అని నేను నన్ను నేను నిరూపించుకున్నాను. నిరూపించుకొని అందరికీ మహిళలందరికీ మరి క్లాసుల ద్వారా చెప్తూ అందరినీ మోటివేట్ చేస్తూ నేను ఏదైతే లబ్ధి పొందానో అందరికీ ఇవన్నీ తెలియచేయాలనే ఉద్దేశంతో నా జీవితాన్ని నేను హ్యాపీగా జీవిస్తూ అందరికీ మార్గదర్శకత్వంగా నేను నిలబడి చూపిస్తున్నాను. మరి ఈ లక్ష్య సాధనతోనే మరి మీ ముందుకు వచ్చాను. మరి ప్రతి ఒక్కరూ ఈ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున నేను నిలబడినందుకు మరి అందరూ మద్దతు తెలియజేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను. మంగళగిరి నియోజక ప్రజలందరూ మరి ఈ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున నిలబడిన నాగలక్ష్మి, వెంకట నాగలక్ష్మి అని నాకు మీ పూర్తి మద్దతుని సహకారాన్ని ఇవ్వవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నానని కోరుకుంటున్నానండి. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
పితామహ బ్రహ్మర్షి పత్రిజీ స్థాపించినటువంటి party pyramid party of India. పత్రిజీకి astral masters నుంచి 1999లో ఇచ్చినటువంటి సందేశం మేరకు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాని స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఎన్నికల్లో పిరమిడ్ పార్టీ పోటీ చేస్తూ ఉంది. మరి ఈ 2024 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 అసెంబ్లీ స్థానాలకి, 25 పార్లమెంటు స్థానాలకు కూడా పిరమిడ్ పార్టీ పోటీ చేస్తుంది. ఆ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గం నుంచి దేశ వెంకట నాగలక్ష్మి గారు ఎమ్మెల్యే ప్రతినిధిగా పోటీ చేస్తూ ఉన్నాం. పిరమిడ్ పార్టీ అభ్యర్థి అని పిలవదు, ప్రతినిధి. రాజకీయం అంటే సేవ. మరి సేవలో ముందున్న వాళ్లే పిరమిడ్ మాస్టర్స్. ఒక రూపాయి ఆశించకుండా అందరికీ ధ్యానాన్ని చెప్తా ఉన్నాం, శాకాహారం విశిష్టం చెప్తా ఉన్నాం. స్వయం కృషితో, స్వయం శక్తితో సమాజానికి ఏదన్నా చేయాలనే ఉద్దేశంతో పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ముందుకుంటా ఉంది. అలాగే ప్రతి ఒక్కరు ఆలోచించండి, స్వార్థపూరితమైనటువంటి ఈ రాజకీయ వ్యవస్థలో నిస్వార్థంగా పనిచేసే వ్యక్తులు, ఆధ్యాత్మిక జ్ఞానము అవగాహన కలిగిన వ్యక్తులు పరిపాలకులుగా వస్తే సమాజంలో శాంతి ఆనందాలు వెలువరిస్తాయి. ఆ ఉద్దేశంతోనే పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా స్థాపించబడింది. మీరందరూ కూడా మంగళగిరిలో పోటీ చేస్తున్నటువంటి నాగలక్ష్మి గారికి మద్దతు తెలియచేసి ఈ యొక్క నియోజకవర్గం యొక్క అభివృద్ధి కోసం, సమాజ శ్రేయస్సు కోసం మద్దతు తెలియజేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాము. ధన్యవాదాలు.